వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు అనగా ఏప్రిల్ నెల ఒకటో శనివారం సందర్భంగా అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. హైదరాబాదు పట్టణ వాస్తవ్యులు శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు గుడిమెట్ల వెంకటేశ్వర్లు గారు, స్వరాజ్యం గారు దంపతులు, వేముల నర్వ గ్రామ వాస్తవ్యులు ఉయ్యాల రామారావు గారు, గోవర్ధన్ గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజా ప్రియదర్శిని గారు, రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ వాస్తవ్యులు నెట్టెం రామారావు గారు, పద్మావతి గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మండ్ల దేత్వికాశ్రీ గారు, ఆలూరుపాడు గ్రామ వాస్తవ్యులు బేతంపూడి నాగేశ్వరరావు గారు, లలితమ్మ గారు దంపతులు, కందిబండ గ్రామ వాస్తవ్యులు కళాతిరిపి కృష్ణ గారు, వెంకటమ్మ గారు దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు యాదగిరి సత్యానంద స్వామి గారు, కృష్ణవేణి గారు దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు పసుపుల నరసింహారావు గారు, విజయలక్ష్మి గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కనగాల సహస్ర గారి పుట్టినరోజు సందర్భముగా చిట్యాల గ్రామ వాస్తవ్యులు దేవరపల్లి శరణ్యారెడ్డి గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు సత్తి జ్యోతి నందన్ గారు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు రంగిశెట్టి మేఘసాయి గారి పుట్టినరోజు సందర్భముగా బోనకల్లు గ్రామ వాస్తవ్యులు నాగయ్య యువాన్ష్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.